చిత్తూరు జిల్లా కుప్పంలో రేపటి నుండి పీఎం చంద్రబాబు పర్యటన చేయనున్నారు. కుప్పం టీడీపీ పార్టీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీఎంకే ఉడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు తెలిపారు. గుడిపల్లి మండపంలోని అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్లో సీఎం చేరతారని, అనంతరం ఫౌండేషన్లో నూతనంగా నిర్మించిన కార్యాలయాన్ని ప్రారంభిస్తారని చెప్పారు. ఈ నెల ముప్పై ఒకటిన గుడుపల్లి మండలంలోని బెగ్గిలపల్లిలో పెన్షన్లు పంపిణీ, మెరసనపల్లిలో ఈ సైకిళ్ల ర్యాలీలో పాల్గొననున్నారు.
మనస్ఫూర్తిగా ఈ యొక్క కార్యక్రమంని కార్యక్రమంలో పెద్ద ఎత్తున మీరందరూ పార్టిసిపేట్ చేసి దీన్ని దిగ్విజయంగా మీరందరూ విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్ ప్రకారం రేపు అంటే ముప్పయో తారీఖు మధ్యాహ్నం ఒకటిన్నర గంటల కుప్పం నియోజకవర్గానికి వచ్చేస్తారు. ఆయన డైరెక్ట్ గా మన అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ లో హెలిప్యాడ్ లో దిగటం జరుగుతుంది. అక్కడి నుంచి అక్కడ కొన్ని కార్యక్రమాలు, ఒక బిల్డింగ్ ఓపెనింగ్ ఉంటుంది, అక్కడ టీచర్స్ తో ఇంటరాక్ట్ అవడం ఉంటుంది. ఏపీటీఎస్ఓ వాళ్ళతో సౌజన్యంతో పెద్ద ఎత్తున ఒక నవ దిశ భవన్ అని ఐదంతస్తుల భవనాన్ని మనం అద్దెకు తీసుకుని కడా ఆధ్వర్యంలో ఒక అద్భుతంగా ఈ యొక్క ఈ సాఫ్ట్వేర్ కి సంబంధించిన ఎవరైతే వర్క్ స్టేషన్స్ కావాలంటున్నారో వాళ్ళకి, అదేవిధంగా యువకులకి స్కిల్డ్ అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలైన కోర్సుల్ని అక్కడ మొదలు పెడుతూ నిరుద్యోగత అనేది లేకుండా చేయాలని ఒక కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నవదిశ భవన్ ని కూడా అక్కడ ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మొదటి పెద్ద వాళ్ళందరూ ఎదురు చూసే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది మన బెగ్గులపల్లి విలేజ్ లో, గుడిపల్లి మండలం బెగ్గులపల్లి పంచాయతీలో ఆ గ్రామంలో ఉదయం పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత ఒక చిన్న ర్యాలీ, ఒక రెండు కిలోమీటర్ల ర్యాలీ ఈ సైకిల్స్ తో నారా చంద్రబాబు నాయుడు గారు మొరసనపల్లి క్రాస్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సభా ప్రాంగణం మోడల్ స్కూల్ శాంతిపురం పక్కన ఉన్న సభా ప్రాంగణం దాకా కూడా సైకిల్ ర్యాలీ జరుగుతుంది, ఈ సైకిల్ ర్యాలీ జరుగుతుంది. దాని తర్వాత సభా ప్రాంగణంలో ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఈ సైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ ఒక కార్యక్రమం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ.
జోగులాంబ గద్వాల జిల్లాలో భవిష్యత్తు తరాలకు భూగర్భ